Hi friends, good morning. ఈరోజు వీడియో ఏంటంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ని మనము ఎలా కుట్టుకోవాలి, నెక్ అనేది ఎలా stitching చేసుకోవాలి. నిన్నటి వీడియోలో నేను కటింగ్ అనేది చూపించాను. కటింగ్ తర్వాత stitching అనేది ఎలా చేసుకోవాలి, ఇది కూడా కొంతమందికి డౌట్స్ ఉన్నాయి కాబట్టి క్లియర్ క్లియర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నా. ఇది నిన్న చూపించిన వీడియోలో నేను ఇలా పిన్స్ పెట్టుకున్నాను కదా, పెట్టుకొని నెక్ అనేది ఇలా కట్ చేసేసాను. తర్వాత ఏం చేద్దామంటే ఈ పిన్స్ అన్నీ తీసేయండి. తీసేసి నెక్ అనేది ఎలా stitching చేసుకోవాలి అనేది ఈరోజు మీకు నేను చూపిస్తాను. చూడండి, ఇలా తీసేసుకొని పిన్స్ అన్నీ తీసేయండి. తీసిన తర్వాత ఇది ఉంది కదా, ఇక్కడ సెంటర్ అనేది కట్ చేసుకోండి. ఇటు కూడా సెంటర్ పాయింట్ అనేది చిన్న కచ్చుగా పెట్టుకోండి. ఇలా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా లైనింగ్కి కూడా ఇలా కట్ చేసేసుకోండి ఇలా. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఇలా పెట్టేసుకొని ఈ క్లాత్ ఏం చేయాలి అంటే కరెక్ట్గా దీనిపై పరుచుకోవాలి. ఇలా పరుచుకోండి, దీనిపై కరెక్ట్గా పరుచుకోండి. పరుచుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ సెంటర్ పాయింట్ చూసుకోండి. ఫస్ట్ ఈ సెంటరు ఇక్కడ కూడా మనం ఇక్కడ కచ్చకా పెట్టుకున్నాం కదా, ఇది కచ్చకా పెట్టుకున్నాం కదా, ఇక్కడికి ఒక సెంటర్. ఫస్ట్ ఇక్కడ పిన్ పెట్టేసుకోండి. ఈ ఎండింగ్లో ఒక పిన్ పెట్టుకోండి, ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోండి, సరిపోతుంది, కదలకుండా అనమాట. ఇలా పిన్స్ సెట్ చేసుకోండి. ఫస్ట్ ఈ సెంటర్ పాయింట్లో పిన్ పెట్టేసుకోండి. ఇది అర్థమైంది కదా. ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ జరగకుండా పిన్స్ అనేవి పెట్టుకోండి. ఇలా కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి చూడండి. ఇలా చేసిన తర్వాత జరగకుండా ఇటు కూడా పిన్స్ పెట్టుకోండి. బ్లౌజ్ అనేది మనకి జరగకుండా ఉంటుంది. ఇక్కడ పిన్ పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇంకా మనకి నెక్ అనేది ఎక్కడా జరగకుండా కరెక్ట్గా వస్తుంది. నేను కరెక్ట్గా ఇక్కడికి పెట్టేశానండి, ఎందుకంటే నెక్ డీప్ ట్వెల్వ్ అనేది ట్వెల్వ్ వచ్చేసింది మనకి. ఈ ఇది అనేది లెవెన్ అండ్ హాఫే ఉండాలి కాబట్టి నేను కరెక్ట్ ఇక్కడ నుంచి కుట్టేస్తున్నా. ఇప్పుడు చూడండి, నేను పాదం ఏం మార్చట్లేదండి, ఇది మగ్గం వర్క్ కాదు కదా, నార్మల్ పాదంతోనే నేను స్టిచ్ చేస్తున్నా. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి.
ఈ కార్నర్ నుంచి రావాలి అంటే మాత్రం ఈ పాదం అనేది ఈ లైన్పై ఎక్కియండి, దీనిపై రావాలి. ఇది వచ్చినప్పుడు stitching అనేది కరెక్ట్ కార్నర్ నుంచి వస్తుంది. ఇదిగోండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నెక్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి పిన్స్ పెట్టేసాం కాబట్టి టెన్షన్ ఏముండదు, మనకి ఏమి జరగదు. మెల్లగా కర్వ్స్ తిప్పేటప్పుడు, ఈ టర్నింగ్స్ తిప్పేటప్పుడు కరెక్ట్గా తిప్పండి. ఒక చేత్తో ఇలా రౌండ్గా తిప్పుతూ మరొక చేత్తో ఇలా నెట్టండి క్లాత్ని. స్ట్రైట్ లైన్ ఎవరైనా కుడతారండి, రౌండ్ కుట్టేటప్పుడు కొంచెం కరెక్ట్గా సెట్ చేసుకుంటూ కుట్టండి. మెల్లగా కరెక్ట్గా కుట్టండి, కొంచెం టైం తీసుకున్నా పర్లేదు కానీ నీట్గా ఫినిషింగ్ రావాలి. చూడండి, అయిపోయింది. నేను stitching చేసేసాను. తర్వాత చూడండి, మొత్తము కుట్టేసిన తర్వాత పిన్స్ తీసేసేయండి. ఇలా ఇప్పుడు పిన్స్తో అవసరం లేదు. పిన్స్ తీసేసి ఈ మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ పక్క నుంచి మార్జిన్ వదులుకొని ఇలా కట్ చేసేయండి. ఇలా చక్కగా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఆ తర్వాత కట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ రౌండ్ తిరిగే ప్లేసెస్లో ఇలా క్రాస్గా ఇట్లా కట్స్ చేసేయండి. ఎందుకంటే నెక్ అనేది మనకి రౌండ్గా తిరగాలి కదా, అందుకని మనం ఏం చేయాలంటే ఈ ఈ రౌండ్స్ కట్ వచ్చిన ప్లేసెస్లో ఇలా కట్స్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా కట్స్ పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇక్కడున్న పిన్స్ తీసేసేయండి. తీసేసి ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా కరెక్ట్గా ఇలా అనుకుంటూ మనం ఏం చేయాలంటే దీన్ని రౌండ్గా తిప్పేసేయండి. ఇలాగా ఇలా ఫినిషింగ్ చేసుకుంటూ కరెక్ట్గా ఏదైతే మనకి లైన్ ఉంది పైపింగ్ లైన్, దాని పక్క నుంచి కరెక్ట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నెక్ అనేది ఫినిషింగ్ నీట్గా రావాలండి. కరెక్ట్గా ఆ లైన్ ఒకటే మనకి కనపడాలి, బయట క్లాత్ అనేది రావద్దు.
కొంచెం టైం పట్టినా నీట్గా కుట్టండి. నెక్ కరెక్ట్గా రౌండ్ తిరగాలి. నేను ఇక్కడ కటింగ్స్ ఇచ్చాను కాబట్టి నెక్ రౌండ్గా వస్తుందండి. మనము కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా తిప్పండి. చూసారు కదా, ఇలా మెల్లగా నీట్గా ఈ కార్నర్ ఒకటే కరెక్ట్గా కనపడాలి. ఆ కార్నర్ పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. కుట్టు కూడా ఈ కార్నర్ పక్క నుంచి పడాలి. అప్పుడు మనకి వర్క్ పైన థ్రెడ్ అనేది రావద్దండి. కుట్టే థ్రెడ్ వర్క్ పైన రావద్దు. అట్లయితేనే మనకు ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు చూడండి ఎలా ఉంది నెక్ అనేది మనకు కరెక్ట్గా వచ్చేసింది. చూడండి, ఇలా మీరు ఈజీగా నెక్ని ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, బాయ్ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కొత్త కాన్సెప్ట్తో కలుసుకుందాము. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే కనుక నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.